Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. పాకిస్తాన్కి అట్లానే భారతదేశానికి ఏ విధంగా పోరు జరుగుతుందో అందరికీ తెలిసిందేగా. అయితే ఇప్పుడు ఇదే తరుణంలో samantha చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆ పోస్ట్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సోషల్ యాక్టివిస్ట్ మేఘ్నా గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi madam.
Hi అండి.
ఏంటి మేడం samantha గారు ఇంత దారుణంగా, అంటే ఆ పోస్ట్ వెనుక ఉద్దేశం ఏంటి? మళ్ళీ దాన్ని డిలీట్ చేయడం కూడా జరిగింది. అసలు ఏం చెప్తారు దీని గురించి?
అంటే నాకు తెలిసినంత వరకు samantha గారి ఉద్దేశం ఏముంది అని అంటే, మనం వాటరు వాళ్ళకి ఇవ్వడం స్టాప్ చేశారు అనే డెసిషన్ తీసుకోవడానికి మోడీ గారు ఇది ఉన్నారు కాబట్టి, అంటే అది ప్రకృతి, ప్రకృతి అంటే గాలి, నీరు, ఇవన్నీ ప్రకృతి.
ఎస్
అంటే ప్రకృతిని ఆపేయడం వల్ల ఇంకా నష్టాలు జరుగుతాయి. ఇప్పుడు వేరే every action is the opposite reaction. అంటే మనం ఏదన్నా వేరే రూపంలో మనం ఖండించవచ్చు వాళ్ళని, అంటే ప్రకృతి రూపంలో వాళ్ళని ఖండి, ఎందుకంటే మనం వా అక్కడ ఇప్పుడు వాళ్ళ మనల్ని మన మనకు చాలా అన్యాయం జరిగింది. అంటే ఆవిడ ఉద్దేశం, నా ఉద్దేశం కాదు, ఆవిడ ట్వీట్ ఉద్దేశం చెప్తున్నా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, తప్పుగా అనుకోకండి.
ఎస్ ఓకే
ఆవిడ ఉద్దేశం ఏంటి అని అంటే ప్రకృతి పరంగా మనం ఇది చేయకండి, అంటే వేరే పరంగా చెయ్యండి, కానీ ప్రకృతి పరంగా ఇప్పుడు నీళ్ళు స్టాప్ చేశారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రెండు వాళ్ళకి సఫర్ అవుతారు. But in the same way మళ్ళీ నెక్స్ట్ యాక్షన్, ఎందుకంటే ఇవన్నీ ఇంటర్లింక్ ఉంటాయి. ఇప్పుడు మన ఒప్పందాలు ఎట్లుంటాయి అంటే ప్రతి కంట్రీకి కంట్రీకి ఒప్పందాలు ఎలా ఉంటాయి అంటే, మీరు ఇది మీరు వాళ్ళ సైడ్ నుంచి మనకు కొన్ని ఒప్పందాలు ఉంటాయి, మన సైడ్ నుంచి వాళ్ళకు ఒప్పందాలు ఉంటాయి.
ఎస్
మనము డైరెక్ట్ మనము ఇండైరెక్ట్ యుద్ధం స్టార్ట్ చేసినట్లే ఇప్పుడు ఇది వాటర్ స్టార్ట్ చేయడం అంటే ఇది ఇండైరెక్ట్ అప్రోచ్మెంట్ అనమాట.
ఎస్
బట్ ఇది కాకుండా వేరే రూపంలో చెయ్యొచ్చు కదా అన్నది ఆమె సారాంశం తప్ప, మళ్ళీ ఆమె అది ఎలా ఆమె ఉద్దేశం అది. అంటే ప్రకృతి రూపం దాలిస్తే ఇంకా వినాశనం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అది కాకుండా వేరేలాగా చెయ్యండి అన్నది ఆమె ఉద్దేశం ఉంటుంది అది అంతే.
అంటే ఒక స్టార్ హీరోయిన్ ప్లేస్లో ఉండి అట్లా ట్వీట్ చేస్తే గవర్నమెంట్కి అంటే నెగిటివ్గా కామెంట్ చేసినట్లే అవుతుంది కదా మేడం. అయితే అసలు దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రతి విషయంలో అండి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అని అంటే, ఇప్పుడు ఆమె ముందు చూపుతో చేసిండొచ్చు. ఇప్పుడు ఈ యాక్షన్కి అవతల సైడ్ రియాక్షన్ వస్తే మనం కూడా సఫర్ అవుతాం.
ఎస్
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం ఈ స్టెప్ తీసుకున్నామండి, వాళ్ళు కామ్గా ఉంటారా? కామ్గా ఉంటారా?
లేదు.
మళ్ళీ వాళ్ళు ఏదో స్టెప్ తీసుకుంటారు కదా, దానివల్ల మనం కూడా సఫర్ అవుతాం కదా.
ఎస్
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె పెట్టిండొచ్చు. అది అది పాజిటివ్ ఆలోచించే వాళ్ళకి పాజిటివ్ అవుతుంది. ప్రతి దాంట్లో ఇటు అటు రెండు ఉంటుంది. ఇప్పుడు ఆలోచించే విధానంలో డిఫరెన్స్ ఉంటుంది తప్ప అండి. కొద్దిమంది ఈ రోజు ఆలోచిస్తారు, కొద్దిమంది లాంగ్ టర్మ్కి ఆలోచిస్తారు, కొద్దిమంది షార్ట్ టర్మ్కి ఆలోచిస్తారు. నాకు తెలిసి ఆవిడ లాంగ్ టర్మ్ ఆలోచించి మీ మనం యాక్షన్ తీసుకుంటే ఇది మళ్ళీ అటు సైడ్ నుంచి వచ్చినా అందరు మళ్ళీ ఇదే ఉంటుంది జనాలు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒకటి తీసుకుంటారు యాక్షన్, ఇమ్మీడియట్ యాక్షన్ అయితే ఉంటుంది, ఎత్తుకి పై ఎత్తు అన్నట్లు ఉంటుంది.
ఓకే ఎస్
ఇప్పుడు దాని బదులు ఇంకొకలాగా వేరేలాగా ఈ ఒప్పందాల్లో ఏదో ఒకటి ఇది చేసుకొని, లేదంటే ఇప్పుడు ఇట్లా చేసుకుంటూ పోతే Day by day day by day ఏదో ఒక ఇష్యూ స్టార్ట్ అయ్యి ఆఖరికి యుద్ధంతోనే ఎండ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఎలాగో ఇప్పుడు ప్రభుత్వం కూడా మనకి హిందూయిజం మీద ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి ఇంకా టోటల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇంకా ఇది అన్ని వైజ్గా కాబట్టి ఇంకా అది ఇంకా మత కలహాలు రావడం కానీ ఇటువంటివి కూడా. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు చాలా క్రూయల్ మెంటాలిటీ అండి, మనోళ్ళలాగా చాలా సాఫ్ట్ ఉండరు ఉండరు.
అవును, ఎంత దారుణంగా ఇరవై ఎస్
ఇప్పుడు మన దేశంలో ఒక థర్టీ పర్సెంట్ వాళ్ళే ఉన్నప్పుడు వాళ్ళని ఆయుధాలుగా చేసుకొని మనకి భారతదేశానికి చాలా నష్టాలు చేసే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంకా వాళ్ళు రెచ్చగొట్టడానికి వాళ్ళు వాళ్ళకి మించిన మాయలు ఎవరు లేరు ఇంకా.
ఎస్ ఓకే.
అది
అయితే ఇప్పుడు దీని గురించి టాపిక్ వచ్చింది కాబట్టి మన హైదరాబాద్లో కూడా ఎప్పుడైతే ఇండియా నుంచి పాక్ వాళ్ళు వెళ్ళిపోవాలన్నప్పుడు మన హైదరాబాద్లో కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారంట మేడం. అసలుకి టూ నెంబర్ టూ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ కదా. అసలు ఇక్కడ ఉంటారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అసలుకి ఏం చెప్తారు?
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇండియాకి పాకిస్తాన్కి సెట్ అవ్వడం లేదు. మన వరల్డ్ కప్లో చూసినా కూడా ఏ మ్యాచ్కి లేని హైప్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కే హైప్ ఉంటుంది.
ఎస్
ఇప్పుడు ఇక్కడ జనాలు కూడా ఏంటంటే అండి, అది మనం ముందు నుంచే చేసుకుంటే ఇప్పుడు మనకి వాళ్ళకి సరిపోనప్పుడు ఫస్ట్ నుంచి ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకొని అక్కడ వాళ్ళని ఇక్కడ ఎంటర్టైన్ చేయకపోతే అయిపోయేది కదా. ఇప్పుడు మన వాళ్ళు పోయి పాకిస్తాన్లో ఉంటారా? ఉండగలుగుతామా?
లేదు.
బట్ వాళ్ళు వచ్చి మన ఇండియాలో ఉండడానికి మన వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ఫస్ట్ నుంచి ఎందుకు ఒప్పుకున్నారు?
ఎస్
అది నేను అనేది. ఏదైనా ఒప్పందం బట్టి ఉంటుంది కదా. ఇప్పుడు మనకు ఒక ఒక కంట్రీలో మనకు స్థానం లేకున్నప్పుడు వాళ్ళ వాళ్ళని మన కంట్రీలో ఎందుకు స్థానం ఇస్తున్నాం?
ఎస్
అంటే మన లీనియన్స్, మన మంచితనం, మన ఇండియన్స్కి ఆ లీనియన్స్, ఆ మంచితనంతోనే మనం చాలా దెబ్బలు తింటున్నాము. అది కూడా మన వాళ్ళు జాలి దయ మన వాళ్ళకి ఎక్కువ అండి. చాలా అందరి మీద జాలి పడిపోతాం, అందరి మీద దయ పడిపోతాం. బట్ అక్కడ వాళ్ళు అట్లా కాదండి. ఏదన్నా వాళ్ళకి ఏమంటే ఒక్కటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఎస్
వాళ్ళు మాదంటే మాదే, వేరే వాళ్ళు ఎవరు వచ్చినా they never accept.
Okay.
అంత అంత ఖచ్చితమైన మనస్తత్వం మన వాళ్ళకు ఉండదు. మన వాళ్ళు అందరి మీద జాలి పడతారు, అందరి మీద దయ చూపిస్తారు, అందరికీ షెల్టర్లు ఇస్తారు. వాళ్ళు ఏం చేసినా మళ్ళీ భరించేది మనమే.
ఎస్
ఈ మంచితనమే మన కొంప ముంచే ముంచుతుంది అది.
అయితే ఇప్పుడు samantha గారు చేసిన ఈ కామెంట్ మనం చూసుకుంటే పర్యావరణానికి మీరు వాటర్ ఆపేస్తే చెడు జరుగుతుంది అన్నట్టుగా కూడా కామెంట్ చేశారు. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అదే చెప్తున్నా అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రకృతిని మనం ఏం స్టాప్ చేయలేము ఎవరైనా. ఇప్పుడు మనం ఇవ్వకపోయినా వాళ్ళు ఏదో ఒక ఇది ఆల్టర్నేట్ చూసుకుంటారు. బట్ దానివల్ల వచ్చే పర నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది ఆవిడ ఆ మీనింగ్, ఆ ట్వీట్లో ఉన్న ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటంటే ఇప్పుడు మనం అది అంటే వేరేలాగా చెయ్యండి, ప్రకృతితో మనం ఆడుకోవద్దు.
Yes
గాలి, నీరు, నీటిని ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి, ఇవన్నీ ఆపినామంటే దానికి రివర్స్ డబల్ వస్తుంది.
yes.
ఇంపాక్ట్ రివర్స్ డబల్ వస్తాయి. ఇప్పుడు మన చేతిలో ఉంది మనం చేస్తాం, వాళ్ళ చేతిలో ఉంది వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసేది ఇప్పుడు మనం చేసేది నీళ్ళు ఒకటేనేమో అండి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎట్లుంటుంది తెలుసా? మనుషులు కూడా చూడరు, వాళ్ళు చాలా ఘోరంగా చేస్తారు.
ఓకే.
దాని ప్ర ప్రణావస దాని ఇంపాక్ట్ రివర్స్ ఎట్లుంటుంది అన్నదే ఉద్దేశం ఆవిడది.
ఓకే.
మన ప్రకృతితో ఆడుకుంటే దాని రివర్స్ ఇంపాక్ట్ మనం తట్టుకునే శక్తి మనకుందా అది.
మేడం, అయితే ఇప్పుడు నిజంగా రివర్ని ఆపేస్తే పాకిస్తాన్ వాళ్ళు నిజంగా ఆ ఒక్క రివర్ని ఆపేస్తే వాళ్ళకి మనుగడ కష్టం అనేది ఇప్పుడు బాగా వినిపిస్తుంది. నిజంగా కష్టం అంటారా ఆ ఒక్క రివర్ని ఆపేస్తే?
కష్టం అంటే కష్టం అవుతుందండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక గంట నీళ్ళు రాలేదంటే విలువిలువ ఆడిపోతాం. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మోదీ గారి స్టెప్ నాకు తెలిసినంత వరకు ఏమి అని అంటే, ఇప్పుడు వాళ్ళకు ఒక ఇంపార్టెంట్ అయినది ఆ రివర్ స్టాప్ చేస్తే వాళ్ళు వాళ్ళ చేంజ్ ఆఫ్ మైండ్ ఆలోచిస్తారు, ఇంకా వాళ్ళు ఇంకేమి యాక్షన్ తీసుకోరు, ఒక ఇదిలాగా అయిపోతుంది, సద్దు మనుగుతుంది విషయం అని అనుకుంటున్నారు. కానీ నాకు తెలుసండి ఆ అటు పాకిస్తాన్ వాళ్ళు అటు అట్లా మెంటాలిటీ మైండ్ సెట్లు అయితే వాళ్ళు ఉండరండి. ఇప్పుడు మనం చేసామనుకోండి, మీరు ఇది చేశారు కదా నేనేం చేస్తానో చూడండి రా అని సవాల్గా తీసుకుంటారు, సవాల్గా తీసుకుంటారు.
ఎస్
ఇప్పుడు ఇంపాక్ట్ ఉంటుంది, ఎందుకు ఉండదండి? ఇంపాక్ట్ లేకపోతే వాళ్ళు దానికి సరెండర్ అయి ఉండరు కదా. ఇంపాక్ట్ ఉంటుంది, బట్ వాళ్ళు వాళ్ళు ఏదో ఒక ఇది చేసుకుంటారు. బట్ ఇది అడ్డం పెట్టుకొని మళ్ళీ వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చే సిచ్యువేషన్ అయితే తక్కువ తక్కువ శాతం ఉంటుంది. బట్ దాన్ని రివర్స్ బ్యాక్ చేసే సిచ్యువేషనే ఎక్కువ శాతం ఉంటుంది.
ఎస్ ఓకే. అయితే ఇప్పుడు samantha గారు పోస్ట్ చేసి మళ్ళీ డిలీట్ చేసేసారంట. సో ఎందుకనంటే కోప్పడతారని ఎవరైనా?
ఇప్పుడు అదే కదండి, మనోళ్ళకి ఏమంటే ఒకరి ఉద్దేశంని పర్ఫెక్ట్గా అర్థం చేసుకునే ఆలోచించే శక్తి చాలా తక్కువ మంది. మంచి మంచి కన్నా చెడు చెప్పడం చాలా ఈజీ. ఇప్పుడు ఆవిడ ఉద్దేశము ఇంటెన్షన్ ఇదే ఉంది, బట్ దాన్ని యాజ్ టీజ్గా అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
Yes. ఎస్.
దాన్ని రివర్స్గా చేస్తారు అనుకొని మళ్ళీ డెలీట్ చేసి ఉంటారు.
Okay.
అదే ఉద్దేశం.
Okay okay madam, thank you.